ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు ఉన్నటువంటి సందర్భంలో రెవెన్యూ రికార్డు ఇప్పుడు ఇప్పుడంతా కూడా టెక్నాలజీ మారింది, అన్నీ కూడా ఆన్లైన్ సిస్టమ్ కూడా వచ్చేసింది. ఎక్కడ కూడా మాన్యువల్ లేదు. కాబట్టి ఆనాటి కాలంలో ఏ విధంగా ఈ భూమిని తారుమారు చేశారో ఈనాటి కాలంలో తారుమారు చేసేటువంటి పరిస్థితి కూడా చాలా తక్కువగా ఉన్నదనేది తెలియజేస్తాం.
పేదవాడికి భూమి కావాలంటే ఆధార్ కార్డు లేదంటే ఎదురు వస్తాయంటారా, లేదంటే రాదంటారా?
ఎవరికైనా కూడా అధికార పార్టీ అయితేనే ప్రతిపక్ష పార్టీ అయితేనే ఎవరికైనా కూడా పేదలకి రెండు సెంట్ల స్థలం ఇవ్వడానికి ఎవరికి చేతులు రావటటువంటి పరిస్థితి వచ్చినా ఆనాటి కాలంలో వచ్చినా గుట్టలు కొండలు తప్ప పట్టణ నడిబొడ్డున్నటువంటి ప్రభుత్వ భూములు ఇచ్చినటువంటి పరిస్థితి ఎవరికి కూడా లేదు. ఆ విధంగా కాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని కూడా పేదలకే దక్కాలనేటువంటి ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ ఇక్కడ ఏర్పాటు చేసింది. సిపిఎం పార్టీ పేద ప్రజలతో ఇక్కడికి రాకపోతే అది రెవెన్యూ అధికారులు ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు వారికి ఉన్నటువంటి ధన బలంతో తారుమారు చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరాల కాలంలోనే గత ఎంఆర్ఓ గారు చేసిందే డోన్ పట్టణంలో విచ్చలవిడిగా అందరికి కూడా తెలిసిన విషయమే. ఆ విధంగా కాకూడదు అనేదే ఇక్కడ పేద ప్రజల ఉద్దేశం.
అంటే ఇప్పుడు రుద్రాక్షల గుట్టలు కావచ్చు, లేదంటే గతంలో
చేసినటువంటి వంద మందికి సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ నాయకత్వం అండగా ఉంటుంది. వారికి ఎటువంటి డోకా లేదు. ఇక్కడ అధికార బలంతోనో పోలీస్ బలంతోనో ఇక్కడ పేద ప్రజలను తొలగించాలని చూస్తే కనుక బ్రతికించడానికి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అంతా సిద్ధంగానే వస్తాం.
వారికి సిపిఎం పార్టీగా కూడా మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. అలా కాకోకుండా స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మంచిగా సదుద్దేశంతో పేద ప్రజలకి పట్టాలు ఇచ్చే విధంగా రెవెన్యూ అధికారులతో మాట్లాడాలి. ఇక్కడే పట్టా ఇచ్చే విధంగా పేద ప్రజలందరినీ కూడా ఆదుకునే విధంగా స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మంచిగా స్పందించాలని సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.
అదే కోరుతున్నాం నేను.
గతంలో గతంలో ఇక్కడ హాస్పిటల్ పెట్టడం జరిగింది. దానికోసం అని చెప్పేసి అక్కడ ఉన్న అక్కడ మామూలుగా పాదులు అంటే తర్వాత బేస్మెంట్ వర్క్ చేసుకున్న తర్వాత కూడా పడగొట్టిన సందర్భాలు ఉన్నాయి.
బేస్ మఠాలు ఇండ్లు అన్నీ కట్టించుకోవడం.
ఒకవేళ ఇక్కడ కూడా అదే పరిస్థితి జరిగితే బాధితులకు ఎటువంటి భరోసా కల్పిస్తారు మీరు?
కమ్యూనిస్టు పార్టీలు అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక గౌరవప్రదంలో ఉన్నటువంటి బాధ్యతలు ఉన్నటువంటి నాయకులు రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి హామీలను కమ్యూనిస్టు పార్టీలు కూడా వింటాయి. ఎందుకంటే పేద ప్రజలకి ఎక్కడైనా కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే రుద్రాక్ష గుట్టలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆనాడు ఉన్నటువంటి రెవెన్యూ తహసీల్దార్ గారు మీ పట్టాలు దాని వెనుకలనే రెవెన్యూ భూమి ఉంది, ఇక్కడ హాస్పిటల్కి పోయేటటువంటి పది ఎకరాల స్థలంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎన్నికలనే కూడా పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మిగిలినటువంటి వాటికి ఎక్కడికెక్కడ బేస్మటాలు ఉన్నటువంటి వారికి కూడా పట్టాలు ఇస్తామని స్పష్టంగా హామీ ఇచ్చిన సందర్భంలోనే ఆనాడు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ కూడా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులతో, అంటే వంద పడకల హాస్పిటల్ వస్తే డోన్ పట్టణం విస్తృతంగా ప్రచా అభివృద్ధి చెందుతుంది, హాస్పిటల్ అందరికి కూడా అవసరమైనటువంటి పనే కాబట్టి మంచి హృదయంతో చేశారు. కానీ వారు వేరే ఉద్దేశాలు మనసులో పెట్టుకుని ఎక్కడ కమ్యూనిస్టు పార్టీలు బలపడతాయో, ఎక్కడ పేద ప్రజల్లో కమ్యూనిస్టు పార్టీలు పోతాయో, మేము ఎక్కడ బలహీన పడతామనేటువంటి ఉద్దేశంతో వారు అక్కడ పేదల కడుపు కొట్టడం జరిగింది. అది ఇక్కడ పునరావృతం కాకోకుండా కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. ఇక్కడే పట్టాలు ఇవ్వాలి, ఇక్కడే మాకందరికి కూడా ఉండే విధంగా పోరాటం చేస్తాం. ఇక్కడ నుంచి ఇంకోసారి ఇస్తామంటే కనుక అలాంటి మాయ మాటలకి సిపిఎం పార్టీ నమ్మే పరిస్థితి లేదనేది కూడా లబ్ధిదారుల తరఫున తెలియజేస్తాం.
ఇప్పుడు ఎనిమిది ఎకరాల యాభై ఒక సెంట్లు ప్రభుత్వ భూమి అని చెప్పేసి రెవెన్యూ రికార్డులే చెప్తుంది. అయితే మీరు ఇక్కడ ఎన్ని సెంట్లు అంటే ఎన్ని ఎకరాలు పేదలకు చూపించారు?
ఎనిమిది ఎకరాల యాభై ఒక్క సెంట్లలో మూడు ఎకరాల భూమి రెవెన్యూ రికార్డుల ప్రకారం ఒక లబ్ధిదారుని పేరు మీద ఉన్నది. రెండు ఎకరాల యాభై ఒక్క సెంట్ల భూమి మరొక లబ్ధిదారుని పేరు మీద ఉన్నది. ఈ మూడు ఎకరాల భూమి, మిగిలినటువంటి మూడు ఎకరాల భూమి ప్రభుత్వ భూ ప్రభుత్వ పేరు మీద ఉన్నది. అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. మళ్ళీ పేదలు ఖర్చు పెట్టుకున్నటువంటి పేదలు ఇబ్బంది పడతారు. వాటిని సాగుగా చూపి దీన్ని కూడా కాజేయటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా కాకోకుండా ప్రభుత్వానికి చెందినటువంటి రెవెన్యూ రికార్డులు ఏ విధంగా ఉందో మూడు ఎకరాల్లో మాత్రమే ఇక్కడ పేద ప్రజలు గుడిసెలు వేసుకోవడం జరిగింది. వారికి పట్టాలు వేయాలనేది సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
అన్నీ తెచ్చుతున్నావా కొట్టాలట.